नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और
పవర్లూమ్ షెడ్లు వేసారు. మరి owner to worker to owner చేస్తా అన్నారు. మరి మాటల వరకే సరిపోతుంది. షెడ్లు కూడా అయ్యి మరి వేసినటువంటి సిలుం పట్టే అవకాశాలున్నాయి. అది దాన్ని పరిశోధించి అందులో మరి గరీబ్ వాళ్ళను ఓనర్లు చేస్తా అన్నటువంటి మాటను నిలబెట్టుకోవాలి. మరి పోయిన ప్రభుత్వం చేయకుండా మీరన్నా చేసి మీ పేరన్నా నిలబెట్టుకోవాలని చెప్పి సవినయంగా మేము పద్మశాలి సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి. అయితే సిరిసిల్ల బాగుపడుతుంది అని చెప్పి వాళ్ళు ఆలోచించి ఇవ్వడం మంచిదే. మరి ఇచ్చినప్పుడు చాలా బాగానే నడిచింది, పర్వాలేదు. అదే జీవనం అట్లే చేస్తే ఇప్పుడు కూడా మంచిగా బతుకుదురు. మరి ఇప్పుడు తన ప్రభుత్వం రాక కొత్త ప్రభుత్వం వచ్చి వాళ్ళకి ఏం చేయాలనో వాళ్ళు దోస్తలే అని వాళ్ళు అంటుండ్రు. అన్న మీరు గవర్నర్ దగ్గర కూడా పోయిండ్రు, అయ్యా రైతుల గురించి మాట్లాడిర్రు, ఉద్యోగస్తుల గురించి మాట్లాడిర్రు. మరి ఈ మానం కాపాడే బట్టనేసే నేత కార్మికులు ఎందుకు గుర్తు రాలే మీకు? మరి మేము నేసే బట్టలు యావత్ భారతదేశంలో, భారతీయ దేశంలోనే పద్మశాలు ఎక్కువ ఉన్నారని మీరే ఒప్పుకున్నారు. మరి రాజకీయ జన్మనిచ్చిన పద్మశాలి అని చెప్పి మీరే మరి మా నేతన్న సాక్షిగా ఒప్పుకున్నటువంటి వ్యక్తులు మీరు అయ్యా కేటీఆర్ గారు. మరి అసెంబ్లీ కూడా నడుస్తుంది, రేపు అసెంబ్లీలో కూడా మీరు తమ వంతు శ్రమగా ఈ పద్మశాలి గురించి మాట్లాడి యథావిధిగా విద్యుత్తును ఫ్రీగా కొనసాగించే విధంగా మరి మీరు ఆడ కొట్లాడి మాకు ఏదో విధంగా పొట్ట నింపాలని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నాం. అదేవిధంగా కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి మా సవినయంగా తెలియని ఏమనగా మరి రైతులకు ఇచ్చినట్టుగానే
సిరిసిల్ల కార్మికుల గురించి ప్రభుత్వం ఏ రకంగా స్పందించాలి?
సిరిసిల్ల గురించి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న వ్యవస్థ గురించి చెప్పాలంటే సార్, ఒకటి ఇప్పుడు గత 6 నెలల సంధి వస్త్ర పరిశ్రమ మొత్తం కూలిపోయింది. సాంచలు మొత్తం బంద్ ఉన్నాయి. మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పటికే దాదాపుగా 6 నెలలు అవుతుంది. ఓ 15 మంది ఉరేసుకొని చనిపోయారు. పొట్ట బట్ట తిండి తికానా ఏది లేకుండా ప్రతి ఒక్కరు రోడ్డు మీద పడ్డారు. ఇవాళ ఇంత జరిగినా కూడా ఏ రాజకీయ వ్యక్తి దగ్గరికి వచ్చి పట్టించుకునే నాదుడు లేదు. మా గురించి మన కేటీఆర్ గారు ఉన్నారు, వాళ్ళు కూడా మా గురించి పట్టించుకుంటలేరు. ఒకవేళ కేటీఆర్ సార్ కూడా దయచేసి మాకు కరుణించి అసెంబ్లీలో మా గురించి ఒక్కసారైనా మాట్లాడితే దాని గురించి తప్పకుండా పరిష్కారం అవుతుంది. దాని గురించి కేటీఆర్ సార్ కూడా మా గురించి పట్టించుకోవాలి. మాకు ఉన్న దిక్కు కేటీఆర్ సారే అని మేము దేవుని లెక్క కొలిచినాం. మాకు ఎందుకంటే ఇన్ని ఏళ్ళ గత 10-15 సంవత్సరాల సంది కేటీఆర్ని మా దేవుడని కొలుచుకున్నాం కాబట్టి మాకు కొంచెమన్నా ఆయనకు దయ ఉండి మా మీద ఆ ప్రభుత్వాన్ని దాకా చేరదీసి ఆ ప్రభుత్వంతో ఫస్ట్ ఒక్కటి ఏంటంటే మన కేటీఆర్ సారు అక్కడికి ఏది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి స్పందిస్తే మా ప్రాబ్లం వెంటనే సాల్వ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ వీళ్ళ వ్యక్తిగత రాజకీయ కారణాల వల్ల మేము ప్రజల అమాయక ప్రజలం బలవుతున్నాం. ఒకటి ఏంటంటే మన కేటీఆర్ సారు అక్కడికి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి మా గురించి కొట్లాడితే ఖచ్చితంగా మాకు ఇక్కడ జీవో పాస్ అయ్యి అమలయ్యి మా ప్రజలు ఇక్కడ వర్కర్స్ ప్రతి ఒక్కరు కొన్ని వేల మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ప్రతి ఒక్కరు వీళ్ళు సహకరిస్తే ప్రతి ఒక్కరు మళ్ళీ చిరునవ్వులతో సిరిసాలగా మళ్ళీ యథావిధిగా ప్రతి ఒక్కరు పనిచేసుకుంటూ మంచిగా బతుకుతారు. అందు గురించి మీరు రాజకీయ నాయకులు దయచేసి ఇక్కడ ఉన్న వ్యక్తులకు ఖచ్చితంగా మాకు కొంచెం అండా లెక్క ఉండి మేమున్నామని మీకు సహకరించి కొంచెమన్నా మాకు సహకరించాలని మీకు మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఒకసారి చూడండి సార్, మాకు ఇక్కడ సాంచలు ఏ రకంగా ఉన్నాయో, మా పరిస్థితి ఏ రకంగా ఉందో. ఇవాళ నేను ఒక్కనే కాదు, సిరిసిల్లలో ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు ఏ రకంగా బతుకుతారంటే అది చెప్పలేము. వారి ఇంటికి పోతే మాత్రం ఏ రకంగా బతుకుతాడు ఏం కథ. ఇలా పొద్దుగాల తిందామంటే బియ్యం లేవు, పొద్దుకి తిందామంటే బియ్యం లేని పరిస్థితులు ఇవ్వాలా. ఇక్కడికి వచ్చి ఇంటి బిల్లు కట్టలేక, అక్కడ కరెంటు బిల్లు కట్టలేక, చిట్టీలు కట్టలేక ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్గా నేనే ఉన్నా, నాకే ఇప్పుడు 3-4 నెలల సంది పని లేదు, ఏం లేదు. 3-4 నెలల సంది మొత్తం చిట్టి కట్టాలి, అక్కడ చిట్టి ఆయన ఇబ్బంది పెడతాను ఏమయ్యా అని ఇప్పుడు కరెంటు బిల్లు వచ్చి కరెంటు బిల్లు కట్ చేసుకుంటా పోయిండు. మరి ఈ రకంగా నా లెక్క ఇంకా ఎంతో వందల వేల మంది ఉన్నారు. దీనికి పరిష్కార మార్గం అనేది చూపెట్టే నాదుడే లేదా? ఇంతమంది సచ్చినా గురించి రేవంత్ రెడ్డి సారు మీరు మా గురించి దయ చూపుతలేరు, ఎందుకు గురించి? ఖచ్చితంగా మీరు మా గురించి దయ చూపాలని కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం సార్. ఒక్కసారి మా గురించి రేవంత్ రెడ్డి గారు సారు, మీరు ఎంతో ప్రజలను ఎంతో లక్షల వేల మందిని ఆదుకున్నారు, మా గురించి సిరిసిల్ల గురించి ఎందుకు పట్టించుకుంటలేరు? ఒక్కసారి మా గురించి పట్టించుకోండి సారు. ఒక కన్న తల్లిదండ్రుల కుటుంబంలో నలుగురు పుడితే ఒక లంగు ఉంటారు సారు. ఆ లంగు ఉంటే వాడు ఒక ఆపదలు ఉందంటే మళ్ళీ తల్లిదండ్రులు పోయి దాని దగ్గర తీస్తారు సారు. అదే సిరిసాలకు కూడా మీకు కన్న బిడ్డ లాంటిదే సారు. ఏదో ఇప్పుడు అవన్నీ మీకు బిడ్డ లెక్క కొడుకు లెక్క అవి చూసుకుంటారు. మరి సిరిసిల్ల మీ ఏ పాపం చేసింది సారు మీరు మమ్మల్ని ఇంతగానో కంట్లో పెట్టుకుంటారు? రేవంత్ రెడ్డి సార్ గారు, తప్పకుండా మేము కూడా మీకు ఎప్పటికీ సహకారంగా ఉంటాము. మీరు మా మీద దయ చూపండి. మా జీవితం ఉన్నంతసేపు మీ అందరికీ రుణపడే ఉంటాం సారు. మాకు కేవలం ఒక బతుకుదేరు చూపెట్టి ప్రజలను ఆదుకోవాలన్నది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సారు. మా ఆవేదన మా బాధలు మీరు గమనించి ఒకసారి చూడండి సారు. మా ఇంట్లో ఇప్పుడు ఒకసారి మేము చూస్తే మీకు అర్థమవుతుంది సార్ మేము ఏ రకంగా బతుకుతున్నాం ఏం కదా. ప్రతి ఒక్కరు మాకు టార్చర్ చేసుడు. ఇవాళ ఇంటి బిల్లు కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, పుట్ట బట్ట రోజుకి చిల్లర కావాలంటే ఏడుంటుంది సార్. ఏమైనా కూలి పని పోదామన్నా కూడా కూలి పని లేదు, నాలి పని లేదు. ఇక్కడ ఉన్న వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. ఒక్కరైనా దయచేసి పట్టించుకోరు సార్. ఇప్పుడు నేనే ఎగ్జాంపుల్గా చెప్తాను, నా బాధ ఎంత ఘోరంగా ఉందంటే ప్రజలు ఇంత నాకన్నా దారుణమైన పరిస్థితులు ఉన్నారు. కొంచెమైనా ఒక మనిషిలా మానవత్వంతో దయచేసి మా గురించి ఆలోచించండి సారు. మా కేవలం మేము నిధులు బంగారం నాణ్యాలు ఏం అడుగుతలేదు సార్. కేవలం వృత్తిపరంగా పని చేసుకుంటానికి పని కల్పించండి సార్ అని దయచేసి మొర ఎత్తుకుంటూ చేతులెత్తి జోడించుకుంటూ కూడా మరియు ప్రార్థిస్తపడుతున్నాం సార్. గత 6 నెలల సంధి, ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 6 నెలల సంధి మా ఆవేదన, మా క్రోధన, మా బాధలు పట్టించుకునే నాదుడే లేదు. ఎందు గురించి సిరిసిల్లలో ఇంత వర్కర్స్ అంటే అంత దిగజారిపోయిన వ్యక్తులు మేము. ప్రతి ఒక్కరు నా వాళ్ళు అనుకొని ప్రతి ఒక్కరికి జేజేలు కొట్టినమే, ప్రతి ఒక్కరు నా వాళ్ళు అనుకున్నామే, రావన్న నా వాడు అనుకున్నాము, రేవంత్ రెడ్డి గారు సార్ నా వాళ్ళు అనుకున్నాం, ఇక్కడ ఉన్న రాజకీయ కూడా నా వాళ్ళు అనుకున్నాం సార్. మేము ఎవరికే పాపం చేసినాం మనం, మాకు ఇంతగానో శిక్ష? ఏ ఒక్క నాదుడైనా పట్టించుకున్నట్టే నాదుడే లేకుండా వేయండి. ఇలా ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి తిండి తికాన లేకుండా ఎంత బాధపడుతున్నామంటే ఆ బాధ మీకు కళ్ళ కనబడతలేదు సార్. ఒకసారి చూడండి సార్, 15 సావులు. జీవితంలో ఒక మనిషి పుట్టిందంటే సావుకు ఒక అర్థం ఉండాలి సార్. ఆ సావు బాధాకరమైన సావు కావకూడదు. వాళ్ళ భార్య పిల్లలకు బాధాకరం ఎవరంటే ప్రతి ఒక్క దానికి, ఒక కుటుంబానికి సావుకు కారణం అంటే ప్రతి ఒక్కరు మీరే అవుతారు సార్. ఈ బాధ్యత, ఈ పాపం మీకు ఊరికే ఉండదు సారు. ఖచ్చితంగా ఏంటంటే ఒక మనిషి చచ్చిందంటే దానికి బాధాకరంగా ఎంత బాధ కొద్దీ దడుతుంది అనేది ఆ ఒక చేసే వర్కర్ వాళ్ళ ఇంట్లో పరిస్థితి వల్ల ఆ రకంగా చస్తాను సార్. ఆయన ఒక మనిషి చావాలంటే ఉత్తని సచ్చుడు కాదు సారు. వాళ్ళ ఇంట్లో బాధ, వాళ్ళ ఆవేదన, వాళ్ళ ఆక్రోదన, వాళ్ళు ఎంత క్లిష్టమైన పరిస్థితి ఉంటే ఇలా అంత బాధతోటి ఊరేసుకుంటాను చెప్పండి సార్. ఒక్కసారి ఈ బాధల ఈ వీడియోలు కూడా ఉన్నాయి సార్. ఈ ఇంతకుముందు చనిపోయినా కూడా అవి కూడా ఒకసారి మీకు కావాలంటే కూడా మేము మళ్ళీ పెడతాం సార్. ఒకసారి చూడండి. చూసిన తర్వాత మా బాధలు మా కథలు ఏంటంటే మీకు అర్థమవుతుంది సార్. దయచేసి మా గురించి పట్టించుకొని ఒక్కసారి సిరిసిల్ల మీద ఫోకస్ పెట్టి దయచేసి ఒక్కసారి మాకు జియో పాస్ చేసి సిరిసిల్ల గురించి వస్త్ర పరిశ్రమ సార్ ఒకటి ఇందిరమ్మ పథకం మీదనైనా మీకు దేని మీదనే సార్ రేవంత్ రెడ్డి సార్ గారు మీకు చేతులెత్తి జోడించి నమస్కారం చేస్తాను సార్. సిరిసిల్ల ఎప్పటికీ మీకు రుణపడి ఉంటుంది. మా గురించి దయచేసి ఒక్కసారి మీరు పట్టించుకోండి సారు. మా జీవితంలో మిమ్మల్ని మర్చిపోం సార్. మాకు కేవలం మాకేం అంటలేదు సార్. ఒకటి కేవలం మాకు ఏదైనా ఒకటి ఆర్డరు మీ ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒక ఇందిరమ్మ పథకం మీద ఏదో ఒకటి ఆర్డరు, చీర ఇందిరమ్మ చీరలు లేకపోతే ఏదైనా సరే సార్, ఏదైనా ఒక చీరలు ఏదో ఒక వృత్తిపరంగా మాకు వృత్తి కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని చేతులెత్తి మొక్కుతున్నాం సార్. ఇవాళ ఇప్పుడు ఉన్న పరిస్థితులల్లో ఈ వారం రోజుల ఏ 10-15 మంది ఊరేసుకొని చేస్తా అని అట్లా చేస్తా ఇట్లా చేస్తా అని మేము ఇక్కడ అక్కడ ఇక్కడ సాయంత్రం ఇప్పుడు నడిపే వాళ్ళం ఇక్కడ సాయి హోటల్ కాడ ఆడి మాట్లాడుకుంటూ ఒక్కొక్కరు ఆవేదన ఆ రకంగా ఉంది సారు. ఇప్పటికే సచ్చిన కాడ చాలు చాలు వాళ్ళ పాపం. ఎందుకంటే రాజకీయ నాయకులు కూడా మీరు కూడా ఆ పాపాలు కూడా అంటగట్టుకోవద్దు సారు. మీరు రాజకీయ నాయకులు, మీరు మంచితనం కొద్దీ మమ్మల్ని ఆదుకోవాలని దయచేసిగా మేము వేడుకుంటూ నమస్కారం చేస్తున్నాం సార్.